Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలో చిరుతపులి కలకలం రేపింది. గోరిలాల నల్లగుంట ప్రాంతంలోని చిట్టపురం గంగాధర్ అనే రైతుకు చెందిన లేగదూడపై చిరుతపులి దాడి చేసి చంపింది. గుడిసెలో దూడను కట్టేసి ఉంచామని, రాత్రి సమయంలో చిరుత దాడి చేసి చంపిందని రైతు తెలిపారు. గుడిసె చుట్టూ చిరుత కాలి వేలిముద్రలు కనిపించాయని తెలిపారు. సంవత్సరం పాటు కాపాడుకున్న లేగదూడను చిరుత చంపడంతో రైతు ఆవేదనకు గురయ్యాడు. నల్లగుట్ట ప్రాంతంలో చిరుతపులి సంచరిస్తుందని ఆ ప్రాంత రైతులు భయాందోళనకు గురవుతున్నారు. అటవీశాఖ అధికారులు తక్షణం రక్షణ చర్యలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు.
కాకపోతే పొలాల కాడ ఇటు మనుషుల మందు అన్నట్టు. చిన్నదే ఉన్నట్టుంది, బాగా పెద్ద అయితే ఇంకా బాగా చేస్తుండే కానీ.
ఆ రాత్రి ఎప్పుడు వచ్చింది మాకు తెలియదు. మేము బర్రెలను ఈయనే కట్టేసినాం, దుడ్డని ఈయనే కట్టేసినాం. కట్టేసి మేము ఇంటికైనా అది రాత్రి ఎప్పుడు వచ్చిందో ఏమో, రాత్రి జిటపులి వచ్చి దాడి చేసి దుడ్డని చంపి మొత్తం అంతా తినడం జరిగింది. ఫారెస్ట్ వాళ్లకు మా యొక్క నమస్కారం చేసి చెప్తున్నాం. ఎందుకంటే మాకు ఇక్కడ రైతులకు ఎవరికి కానీ భయంగా ఉన్నది. ఇవాళ ఇట్లా వచ్చి తినిపోయింది. మేము రాత్రి పగలు తెల్లందాకా ఇక్కడ సేందాలు తిరుగుతాము. ఏ రాత్రి ఏ పగలు వచ్చి మమ్మల్ని కూడా ఏం చేసేది కూడా మాకు తెలియకుండా ఉన్నది. దయచేసి ఎట్లన్నా ఆ జిటపుల్ని మాత్రం దాన్ని పట్టుకునే ప్రయత్నమా, దాన్ని బెదిరించే ప్రయత్నమా మాత్రం మీరు చేయాలి. మీ ఇక ఇక్కడి రైతుల ఆధారం మీ చేతుల్లోనే ఉన్నది కాబట్టి మీకు తెలియజేస్తున్నాం.